స్వామి శరణం స్వామి, మేము NDR crop science నుంచి వచ్చినాము.
స్వామి శరణం స్వామి.
నా పేరు దుర్గరాజు. మేము మీరు వొల్చెర్ ప్రో, మా కంపెనీ వొల్చెర్ ప్రో వాడిండ్రని మీ షాప్ దగ్గర తెలుసుకొని మీ వొల్చెర్ ప్రో వాడిన అనుభవం గురించి తెలుసుకుందాం అని చెప్పి వచ్చినాము. ఈ ఫీల్డ్ ఏనా స్వామి వాడింది?
ఇదే అండి, ఇది ఒక 3 ఎకర్స్, పక్కన వేరే ఉన్నది, అదొక 4 ఎకర్స్, మొత్తం 7 ఎకర్స్ వాడాము.
ఉందా డబ్బా? ఉందా వొల్చెర్ ప్రో?
ఉన్నదండి.
ఒకసారి చూపించండి.
ఇదండి. ఇది వచ్చేసి
ఎప్పుడు వాడిండ్రు, ఎట్లా వాడిండ్రు, దాని విధానం ఎట్లా?
ఇది నాటు పెట్టినాక 15 డేస్కి వాడాము. 15 డేస్కి యూరియాలో కలిపి చల్లించాను. ఒక 2 పౌడర్లు, 2 లిక్విడ్లు వచ్చాయి. అవి అంతవరకు కలిపి నాటు పెట్టిన 15 రోజులకి యూరియాలో కలిపి చల్లించాను.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసిండ్రు?
7 ఎకరాలు వేసాను.
7 ఎకరాలకు 7 ఎకరాలు మొత్తం చల్లిండ్రు.
7 మొత్తం చల్లిస్తాను.
ఓకే, 7 ప్యాకెట్లు తీసుకొచ్చి చల్లిండ్రు.
7 ప్యాకెట్లు, ఎకరానికి ఒక ప్యాకెట్, 7 ప్యాకెట్లు తీసుకొచ్చి చల్లాము. ఇంతకుముందుకు మామూలుగా వేరే టైంలో పిలక గులకలు కానీ గులకలు తెచ్చేసేది. ఈసారి దీంట్లోనే అన్ని రకాలుగా ఉన్నాయని చెప్పేసి అన్నిటికీ మొగి రోగానికి వేసేది, పిలక గులకలు వేసేది, సాఫ్ పొడి ప్లస్ పురుగు మందు అన్ని రకాలు కొట్టేది.
పిలక గుళికలు వేసేది, మళ్ళీ మొగి రోగానికి గుళికలు వేసేది కదా. జింక్ ఏమన్నా వాడేదా?
జింక్ స్ప్రే చేసేది కానీ సెకండ్ టైం స్ప్రే చేసేది.
వాడకపోయేది. ఓకే ఓకే.
అయితే ఇప్పుడు లాస్ట్ టైం వేసిన పెస్టిసైడ్స్ కంటే కూడా ఈ వల్చర్ ప్రో తీసుకొచ్చేస్తే దీంట్లో పిలక కూడా బాగుంది. దానికంటే కూడా పిలక 100% ఎక్కువ వచ్చింది, దానికంటే ఎక్కువ వచ్చింది.
దుబ్బులు పిలకలు కూడా ఎక్కువ వచ్చిందా? పోయినసారి కంటే ఈసారి బాగా వచ్చింది.
దాంతోపాటు మనం వేసి ఇప్పుడు నెల మీద 15 రోజులు అవుతుంది.
ఓకే.
ఇంతవరకు మనం ఎలాంటి మందులు కానీ దేనికి కొట్టలేదు, దేనికి మందు కొట్టలేదు, ఏది కొట్టలేదు.
మొగి రోగానికి కూడా మందు కొట్టలేదు, జింకు లోపంకి కొట్టలేదు, తెగుళ్ళకు ఆకుల మీద మచ్చలకు ఏది కొట్టలేదు. ఓకే,
నిన్ననే మళ్ళీ యూరియా చల్లిచ్చినాం అంతే.
మళ్ళీ యూరియా చల్లించింది అంతే.
మళ్ళీ యూరియా చల్లిచ్చినాం, సెకండ్ టైం యూరియా చల్లిచ్చినాం. అంత పొట్ట ఉన్నది, సెకండ్ టైం యూరియా చల్లిచ్చినాం.
అంటే నాటేసి 2 నెలలు అయిందా?
ఇప్పుడు 2 నెలలు నాటేసి,
ఇది చల్లి నెల 15 రోజులు అయింది.
నెల 15 రోజులు ఎలాంటి మందులు వాడలేదు.
ఇంతవరకు కూడా ఎటు లేదు. ఒకసారి దుబ్బు పిలక ఎట్లా వచ్చింది ఒకసారి చూపించండి.
ఏముంది
ఎన్ని పిలకలు వచ్చినాయి అంటారు?
ఇంత మినిమం 50 నుంచి 60.
మినిమం 50 నుంచి 60. అంతకుముందు ఎన్ని వచ్చి ఉంటాయి అంటారు మీరు ఎంతమంది వాడిన?
ఇంతకుముందు 40 అట్లా ఉండేది, 40 అట్లా ఆ టైంలో ఉండేది.
ఓకే,
ప్లస్ ఇప్పుడు ఇది బాగుంది. వల్చర్ ప్రో అనేది రైతులకు చాలా లాభదాయకం, పెట్టుబడి తక్కువ.
లాభదాయకం.
ఒక్కసారి ఇంతకుముందు మామూలుగా దాంట్లో ఈ పాటికి 2-3 సార్లు స్ప్రే చేసేటోళ్ళం, పురుగు మందు కానీ పై మందులు పురుగు మందులు కొట్టేటోళ్ళం.
పైన మందులు కొట్టేటారు 2-3 సార్లు.
దాంతో లేబర్ ఛార్జెస్ ప్లస్ మందులకు చాలా ఖర్చు వచ్చేది.
ఒక్కసారి మందు కొడితే ఎంత ఎకరానికి ఎంత ఖర్చు వస్తుంది స్వామి?
ఒక్కసారి ఎకరానికి డ్రోన్తో కొట్టిస్తేనేమో 500, మళ్ళీ మందుకు 1000 రూపాయలు అవుతుంది.
మందుకు ఒక 1000 రూపాయలు ఎకరాకి.
1000 రూపాయలు ఎకరాకి
అంటే అట్లా చేసుకున్న 1500. అంటే మీరు 7 ఎకరాల పేరు మీద 7,000, 7 10, ఒక 10,500 ఒకసారికి.
ఒక్కసారికి
అంటే 2 సార్లు ఒక 20,500 మీరు సేఫ్ అయినట్టే. ఇప్పుడు ఇది చేసిన
సేఫ్ అయినట్టు. ఇప్పటివరకు ప్రజెంట్ సేఫ్ అయినాయి.
ఒక 20,000 వరకు మీరు ఈ 7 ఎకరాల పేరు మీద సేఫ్ అయినరు మీరు.
అవును,
ఓకే. ప్లస్ మా దుబ్బు పిలక అవి కూడా మీకు లాస్ట్ ఇయర్ కంటే కూడా బెటర్గా ఉన్నది.
లాస్ట్ ఇయర్ కంటే బెటర్ ఉన్నది. అందులో కంకి కూడా అంతకుముందు దుబ్బు వచ్చినా కానీ అన్ని కంకులు రాకపోయేది. ఇప్పుడు 100% మ్యాక్సిమం 95% కంకి బయటకు వెళ్తుంది.
బయటికి వెళ్తుంది. అప్పుడైతే ఒక 70% వచ్చాడు.
అప్పుడు 70%, మిగతా 30% అట్లే పిలక అట్లనే ఉండిపోయేది.
అక్కడ పిలకలు వచ్చేది కానీ.